అందరినీ కూడా ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. అంటే వాళ్ళు చదివినప్పుడే కాదు, వాడి వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళిపోయినా కూడా కంటిన్యూస్ అయితే ఎవరైతే టీచర్స్ ఉన్నారో, మరి ఈనాటి కార్యక్రమంలో ఈ స్కూల్లో ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో సత్కరించడం.
ఎదిగిన కొద్దీ ఎదగమని ఆది మందులో ఉంది.
Eighty nine and ninety batch.
Hello, మన స్కూల్కి అతి హెచ్చు స్పోర్ట్స్ కిట్ ఇచ్చినటువంటి ప్రసాద్ రెడ్డి గారు మరియు ఫజుల్ గారు.
కష్టాల వారిది తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది, మౌనంగానే ఎదగమని మక్కువ నాకు చెబుతుంది.
ఓరి అనుచు ఓర్మితోటి, ఎంతో ఓర్పుతో మేము తప్పించుకొని పోయేవాళ్ళం. ఆయన మాత్రం చాలా ప్రేమగా పిలిచేవాడు. తొడలు పిండి లెక్కలు సరిగ్గా చేయకపోతే.
అలా మళ్ళీ వాళ్ళే ఏదో చేశారు. నేను ఎండిఓ తహసీల్దార్ చెప్పిన, ఇది నా వల్ల అయ్యే పని కాదు, మీరు తీసుకోండి అని. సరే, ఆఫీస్ ఖాళీ చేసుకుని వెళ్ళిపోయినారు. బాగానే ఉంది. ఉన్నట్టుండి నేను రెండు వేల ఇరవై రెండులో హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదాము, రిటైర్మెంట్ అవుతాను, గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ రెండేళ్ళు పెంచినారు. ఓ అబ్బా, మళ్ళా వచ్చినా ఈ ఉద్యోగం.
మినిస్ట్రీ నుంచి తీసుకోవాలా, పర్మిషన్ తీసుకుంటే డోనర్స్ వస్తారు. ఏం ఈస్ట్ వెస్ట్ మనం చేస్తామే మేము. ఇప్పుడు పూర్తిగా ఛార్జ్గా ఉన్నారు. పట్టు నా పట్టు పట్టినారు మీరు, ఇరవకండి, ఇట్లే కంటిన్యూ కండి. ఎనీ టైం పార్టీ మెంబర్స్ మీకు కావాలన్నా, ఏం కావాలన్నా హెల్ప్, జాబ్స్ కావాలన్నా నా నేను పంపించండి.
జాబ్స్, నాది హోటల్ ఇండస్ట్రీ కంపెనీ ఇది ఉంది, వరల్డ్ వైడ్ డిస్ట్రిబ్యూటర్ తీసుకున్న ప్రోడక్ట్స్ ఇస్తాను. బిజినెస్ నాకు దీనికైనా ఎడ్యుకేషన్ బిజినెస్. పియూసీ నేను కర్ణాటక, ఎందుకంటే నాకు తెలుగు ఫ్లూయెంట్ లేదు. పియూసీ నేను టెన్త్ వీకోట పోయినాను. ఈవెన్ ఇక్కడ తీసి తీసుకుని సీట్ లేదంటారు అప్పట్లో, ఎందుకంటే హెడ్ మాస్టర్ ప్రమోషన్ చేస్తారు, స్ట్రెంత్ ఎక్కువైతే అనంత రాంకుప్ప నుంచి వాళ్ళు వేస్తారనేసి తీసలేదు. డీసీ ఆఫీస్ పోయి అక్కడ తీసుకొని వచ్చినాం. ఇదంతా తీసుకొచ్చి పియూసీ నేను కర్ణాటక పోయినాము, చింతామణి ఎలక్ట్రిక్ పోయినాను, ఎయిటీ సిక్స్ బెంగళూరు పోయినాము. అక్కడ స్టార్ట్ అండ్ హోటల్ ఇండస్ట్రీ అది నుంచి అవిటి గురించి.
వీళ్ళు ధైర్యం చెప్పినారు కాబట్టి ఆ జయరాం రెడ్డి మళ్ళా క్వార్టర్ బిడ్డ తీసుకొచ్చేసినారు. తీసుకొచ్చి మళ్ళా పాఠశాలకి వారసత్వ సంపద అందించినారు. ఈ సందర్భంగా మళ్ళా కాంపౌండ్ వాళ్ళు వేయించి దీన్ని ఈ స్కూల్ని ఈ కాంపౌండ్ వాళ్ళు వేసేసాం కాబట్టి ఇంకా దీన్ని మీరు భద్రపరచండి అని చెప్పేసి నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చిపోయినాము. సో ఏది ఏమైనప్పటికీ కూడా పాఠశాలకు ఒక బౌండరీ ఉంది. ఈ బౌండరీ నడుపున వచ్చేటువంటి ఉపాధ్యాయులు, పాత విద్యార్థులు అందరూ కూడా మీకు కావాల్సినటువంటి డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ మీ ఇచ్చే అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.
Thank you. అలాగే మరి eighty seven eighty eight batch students stage మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, okay, eighty seven eighty eight batch students అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. అలాగే ఈ ఈ స్కూల్లో ఎవరైతే చదివిన స్టూడెంట్స్ ఉన్నారో ఓన్లీ గర్ల్స్ మాత్రమే, గర్ల్స్ మాత్రమే. మరి ఎన్ఎస్ నాగరాజన్ గారి మరి కోడళ్ళు, మరి ఆవిడ eighty five ninety six batch, eighty nine ninety రెడీగా ఉన్నారు. దీని తర్వాత ninety five ninety six batch రెడీగా ఉండండి please. Ninety one ninety two batch కూడా రెడీగా ఉండాలి. Next ninety one ninety two batch ఎక్కడున్నా కూడా లంచ్ చేసిన వాళ్ళందరూ కూడా దయచేసి మీ బ్యాచ్ అందరూ కూడా వచ్చి మీ గురువులందరూ కూడా సత్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ ఎవ్రీబడి. మరి బ్యాచెస్ గా స్టేజ్ మీదకి వచ్చి మీకు అవకాశం దొరికింది. సో ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్లీజ్.
కాపాడాలనే ఉద్దేశం మనలో నూటికి నూరు శాతం ఉంటే ఈ నాలుగు పద్యాలు మీకు ఇష్టమే ఇష్టం ఉన్నా కొంచెం ఇబ్బంది అయినా కూడా మీరు దయచేసి వినాలి. ఇది మన టీచర్స్ పైన ఉండే మమకారంతో రాసిందే కానీ పాండిత్యంతో రాసింది కాదు. అందుకని నేను ఇక్కడ ఎయిటీ ఫోర్ బ్యాచ్ అండి. మా అన్నయ్య ఇక్కడ రామకృష్ణ శాస్త్రి అని రికార్డ్ అసిస్టెంట్గా చేశారు. నేను ఇక్కడే బూరుమాన్పల్లి, చెల్దిగాన్పల్లిలోనే ఉన్నాం మేము చాలా కాలము. నా బాల్యం అంతా ఇక్కడ జరిగింది. చంద్రశేఖర్ సార్ గారు చెప్పిన తర్వాత ఇక్కడికి వస్తూ ఒక నాలుగు మా గురువుల గురించి ఒక రెండు పద్యాలు చెప్పాలనేసి ఒక తలంపుతో నేను చేస్తున్నాను. నేను eighty three eighty four batch. ఎందుకంటే మా బ్యాచ్లో ఉన్న టీచర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద నా అభిప్రాయం ఇది. ఒకసారి బంధంబుల్మది చేరి వాయువేగముంది వాలితిమిత నాటి బాలకేలి నాటి బడుల కథలన్ విన్నవించాను విమల రీతి వచ్చినారము మిము చూడ వాంఛ కలిగి వచ్చినారము మిము చూడ వాంఛ కలిగి గరుడ వాహనం వెక్కి గరుడ బస్సు ఎక్కొచ్చాం. గరుడ వాహనంబుల నెక్కి ఘనముగాను చిన్ననాటి భావ చిత్తమరసి. చిన్నప్పుడు ఇక్కడ తిరిగాం కాబట్టి మాకు ఏ భావాలు ఉన్నాయో మా పంతులు మాకు ఎలా చెప్పారో అవన్నీ గుర్తుకొచ్చే సమయం కాబట్టి అవి చెప్పుకోవడానికి వచ్చాం. చెల్దిగాని పల్లెకు మేము చేరినాము వందనములివి. ఎలాంటి వాళ్ళు మన అధ్యాపకులు? వందనములివి వాగ్విలసితులకు, వందనములివి వాచకులకు.
ఈ పాఠశాలకు రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి పరిస్థితి ఈ స్వర్ణోత్సవం లాగా లేదు, స్వర్ణోత్సవంగా లేదు, తాగడానికి నీళ్లు లేదు. ఎదురుగా ఒక దాత, బహుశా ఆయన కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాడు మధ్యాహ్నం అందరూ రోడ్ క్రాస్ చేసి. భయం వేసేది, పిల్లలు రోడ్ క్రాస్ చేసినప్పుడు హైవేలో ఏమన్నా అవుతుందేమో అని భయం. పోనీ నేనేమన్నా నాకు ఎవరన్నా తెలిసిన అంటే ఏం లేదు. ఆ కారు చీకట్లో ఒక మెరుపు తీగలేక నాకు ఒక నిరంజన్ రెడ్డి అని ఓల్డ్ స్టూడెంట్, ఫ్రెండ్కు ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ ఫ్రెండ్ నిరంజన్ రెడ్డిని సంప్రదించుంటే ఆ గంటలప్ప సార్ వాళ్ళు పేటోళ్ళు వాళ్ళ ఇంటికి పోయి రోడ్ క్రాస్ చేసి వస్తామంటే దాదాపు రెండు వందల మంది పిల్లలు రోడ్ క్రాస్ చేసి పోయి రావాల. లారీలు, బస్సులు, హైవేలు, భయం వేస్తా ఉండింది. లంచ్ అంటేనే భయం. అప్పుడు మాకు నరే నిరంజన్ రెడ్డి అని ఇక్కడే ఉండేటువంటి వ్యక్తి ఒక ఫోన్ చేస్తే ఒక ట్రాక్టర్ నీళ్ళు తెచ్చేవాడు. కానీ ఆ నీళ్ళని భద్రపరుచుకునే దానికి మా దగ్గర ఏమన్నా కంటైనర్స్ ఉందంటే అది కూడా లేదు. ఇప్పుడు మనం అక్కడ హ్యాండ్ వాష్ చేసుకున్న తోట పెద్ద తొట్టి ఉండింది, ఆ తొట్టికి నీళ్ళు దింపేసి వెళ్ళిపోయేవాడు. సో పిల్లలు ఆ నీళ్ళే తాగేవాళ్ళు. సో అట్లా ఉంటే మళ్ళీ ఎలక్షన్లో మన వద్దికుప్పం జయరాం రెడ్డి గారు మరి నాకు ఒక పెద్ద సూపర్ స్టార్ గారు తగిలినారు. వస్తానే చైర్మన్ అయినా నాకు షేక్ ఇచ్చినప్పుడు అన్న ఇది ఒక పెద్ద ముండ్ల కిరీటము, చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఏం సార్ అని రేపటి తెలుస్తుంది. నన్ను పొద్దున ఫోన్ చేసి బోర్లో నీళ్ళు రావడం లేదు అంటే దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టి మొత్తం పైపులు మార్చి నీళ్లు తెప్పించిన అపర భగీరథుడు ఎవరు అంటే మా వద్దికుప్పం జయరాం రెడ్డి. అటు తర్వాత కరోనా వచ్చి ఒకటిన్నర సంవత్సరం బయటపడినాము. మళ్ళా సినిమా కనబడింది. ఎవరు చెప్పుండరు అన్నీ ఇంతవరకు మనకంతా కూడా బంగారు పూతల గురించే చెప్పారు, కానీ దాని వెనక ఉన్నటువంటి ఇనప పూతల గురించి కూడా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పాఠశాల అనేది ఒక వారసత్వ సంపద. నేనుంటాను, లేదా ఇంకొక హెడ్ మాస్టర్ వస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ మీ పిల్లలు, మీ ఊర్లో ఉండేటువంటి పిల్లలు ఎప్పటికీ ఇక్కడ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీ నా దగ్గర చదువుకున్న పిల్లలంతా పాపం చిన్న చిన్న పిల్లలు ఇంకా ఎడ్యుకేషన్ కంప్లీట్ కాలేదు. ఈ యాభై సంవత్సరాల్లో చూస్తుంటే చాలా గొప్ప గొప్ప మనుషులు కనిపిస్తున్నారు. వీళ్ళు ఏమైనా చేయగలుగుతారు అనేటువంటి ఒక ఇది ఈ స్వర్ణోత్సవాల్లో నాకు కనిపిస్తాను.